హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. అర్ధరాత్రి ఇంటి బయట ఒకటే కుక్కల అరుపులు, తలుపులు కూడా చప్పుటవటంతో అరవై ఏళ్ల కామాక్షమ్మ నిద్ర నుండి మేల్కొని కళ్ళు నులుముకుంటూ గడియారం వంక చూసింది. సమయం అర్ధరాత్రి రెండు గంటల పది నిమిషాలు. ఇంతలో మరలా తలుపు బాదిన చప్పుడు. అమ్మా అంటూ ఎవరో ఆడగొంతు. వెంటనే తలుపు తీసింది కామాక్షమ్మ. ఎదురుగా పాతిక సంవత్సరాల యువతి, చేతిలో నాలుగు సంవత్సరాల బాబు, నుదుటిన గాయం, రక్తపు చారికలు గాయంపై. తలుపు తీయగానే ఆ అమ్మాయి ఆందోళనగా ఇంట్లోకి చేరి కామాక్షమ్మను పట్టుకుంది భయంతో. అమ్మా నన్ను కాపాడండి అంటూ. కామాక్షమ్మ ఆశ్చర్యంగా చూస్తూ, ఎవరమ్మా నువ్వు, ఏంటి ఈ గాయం, పైగా ఏదో భయంతో ఉన్నట్టు ఉన్నావు, ఎవరో తరుముకు వస్తున్నట్టు ఆందోళనగా ఉన్నావు అంది ఆరా తీస్తూ. అమ్మా వాళ్ళు వాళ్ళు అంటూ ఏదో చెప్పబోతుంది ఆ అమ్మాయి. అప్పటికే పరిస్థితి కొంత అర్థమైంది. ఆ అమ్మాయిని ఇంట్లో ఉంచి బయట నుండి తలుపు గడియ పెట్టి వీధిలోకి వచ్చింది. చూసింది, కుక్కలు అదిలించింది. దూరంగా దారిగుండా మనుషులు వెళ్తున్న చప్పుడు. ఇక ఎవర్రారు అని నిర్ధారించుకున్నాక ఇంట్లోకి వచ్చి తలుపు గడియ వేసింది. హాల్లో ఒడిలో నిద్రపోతున్న బాబుతో అలసిన కనులతో ఉన్న ఆ అమ్మాయి దగ్గరికెళ్ళి కూర్చుంది. నుదుటిన గాయం, గాయాన్ని శుభ్రం చేసి చిన్నగా కట్టుకట్టింది. ఇంట్లో ఉన్న నొప్పి తగ్గే టాబ్లెట్ను ఇచ్చి గ్లాసుడు పాలు ఇచ్చింది కామాక్షమ్మ. ఆ అమ్మాయి తన గురించి ఏదో చెప్పబోతూ ఉండగా, అమ్మాయి ఈ రాత్రికి ప్రశాంతంగా పడుకో, ఉదయం తీరిగ్గా మాట్లాడుకుందాం అంటూ తన మంచం పక్కనే ఉన్న ఇంకో నులక మంచం వాల్చింది. ఆ అమ్మాయి రెండు చేతులు జోడించి నమస్కారం చేసింది. నిద్రపోతున్న బాబును ఒక పక్కన పడుకోబెట్టింది ఆమె. ఎప్పుడు నిద్ర పట్టేసిందో. ఇంటి ముందు ఉన్న చిన్న కొట్టంలో దోశలు వేస్తూ తీరిక లేకుండా ఉంది కామాక్షమ్మ. ఉదయాన్నే ఆ గ్రామం నుండి ఉపాధి పనులకు వెళ్లే వాళ్ళు సుమారు నలభై మంది దాకా కామాక్షమ్మ ఇంటి ముందు టిఫిన్లు తినడంలో బిజీగా ఉన్నారు. కామాక్షమ్మ ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలకు నిద్రలేచి ఇడ్లీ దోశలు లోకి కొబ్బరి చట్నీ, ఉల్లిపాయ కారం తయారు చేస్తుంది. తక్కువ లాభంతో ఈ పని చేస్తుంది. ఆమెకు సహకారంగా పద్దెనిమిది సంవత్సరాల కోటి పనిలో కామాక్షమ్మకు సహాయకంగా ఉంటాడు. టైం ఎనిమిది గంటలు దాటుతుంది. రాత్రి టాబ్లెట్ ప్రభావం వల్ల మెలకు వచ్చినప్పటికీ మరలా లాగే పడుకుపోయింది మహిమ. చూస్తుండగానే టిఫిన్ల కార్యక్రమం పూర్తి అయిపోయింది. కోటి వాళ్ళ అక్క రమ వచ్చి టిఫిన్ ప్లేట్లు, పాత్రలు చకచకా శుభ్రం చేసి చక్కగా సర్దిపెట్టి వెళ్ళిపోయింది. కామాక్షమ్మ ఇంట్లోకి అడుగుపెట్టి మంచంపై పడుకుని ఉన్న మహిమ దగ్గరికి వచ్చి నుదుటిపై చెయ్యి వేసింది. ఏం జ్వరం లేదు, మామూలుగా ఉంది. మహిమను చూస్తుంటే కామాక్షమ్మకు ఎంతో ఆప్తురాలిగా అనిపిస్తుంది. కామాక్షమ్మ చేతి స్పర్శకు మెల్లిగా మంచంపై నుండి లేచి కూర్చుంది మహిమ.
మహిమ కళ్ళమ్మట నీళ్లు. వెంటనే కామాక్షమ్మ ఓదార్పుగా, బాధపడకు అమ్మా, లేచి స్నానం చేసిరా, టిఫిన్ తిందువు అంది అనునయంగా. త్వరగా స్నానం చేసొచ్చింది. నిద్ర లేచిన బాబుకు కూడా స్నానం చేయించి టిఫిన్ తినిపించింది. ఇద్దరు తీరిగ్గా కూర్చున్నాక చెప్పటం మొదలుపెట్టింది. అమ్మా, నా పేరు మహిమ. చిన్నప్పటి నుంచి అమ్మా నాన్నల ప్రేమాభిమానాలతో పెరిగాను. కాలేజ్ చదివే రోజుల్లో మా క్లాస్మేట్ అరవింద్ నేను ప్రేమించుకున్నాము. కులాలు వేరు కావటంతో మా పెళ్ళికి పెద్దలు ఒప్పుకోలేదు. అయినా ఒకరంటే ఒకరికి ఉన్న ప్రేమ, నమ్మకం వల్ల పెద్దల్ని కాదని పెళ్లి చేసుకుని బెంగళూరుకి వెళ్ళిపోయాము. అక్కడ అరవింద్ ఒక చిన్న కంపెనీలో పనిచేస్తూ నన్ను చాలా ప్రేమగా చూసుకునేవాడు. చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. నాకు బాబు పుట్టాడు. ఇంకా ఆనందం పడ్డాం. బాబుకు సంవత్సరం వయసున్నప్పుడు ఒకరోజు రాత్రి డ్యూటీ ముగించుకుని ఇంటికి వస్తున్న అరవింద్కు యాక్సిడెంట్ అయ్యింది. హాస్పిటల్లో అడ్మిట్ చేసినట్టు సమాధానం ఇచ్చారు. పరుగు పరుగున వెళ్ళిన నాకు అరవింద్ చనిపోయాడని హాస్పిటల్ సిబ్బంది చెప్పారు. ఏం చేయాలో, ఎలా బతకాలో, ఎటు వెళ్ళి ఎటు వెళ్ళాలో దిక్కుతోచని పరిస్థితి. చనిపోదామని అనుకున్నాను. కానీ నా ప్రాణంపై నాకు హక్కు ఉంది చనిపోవటానికి. కానీ ఇంకా ప్రపంచంను చూడని, ఏది అనుభవించని నా కొడుకుని చంపే హక్కు నాకు లేదు అనిపించింది. నా కొడుకు కోసం బతికి నా బాబుని ప్రయోజకుణ్ణి చెయ్యాలి అనిపించింది. ఇక ఇప్పటి నుండి కంపెనీలో పనికి నేను వెళ్ళేదాన్ని. బాబుని తీసుకుని వెళ్ళేదాన్ని. అప్పుడే నా చుట్టూ ఉన్న కొందరు మగవాళ్ళు నన్ను చూసే చూపులు, వెకిలి నవ్వులు, అవకాశం వస్తే శరీరాన్ని తాకే చేతులు నన్ను ఎంతో వేదనకు గురి చేసేవి. ఇంటి చుట్టుపక్కల కూడా నన్ను గమనించే కళ్ళు ఎక్కువైపోయాయి. ఎవరైనా సాయం చేసినా ఆడవాళ్లే సూటిపోటి మాటలతో వేధించేవారు. అప్పుడే అమ్మ నాన్న గుర్తొచ్చారు. ఇన్ని సంవత్సరాల్లో వాళ్ళను చూసినది లేదు. ఒక రకమైన భయం నాలో, తప్పు చేశాను అని, వాళ్లకు నచ్చని పెళ్లి చేసుకొని. అరవింద్ లేని లోటు, నా తల్లిదండ్రులను నేను చేసిన మోసం నన్ను చాలా బాధకు గురి చేశాయి. పశ్చాత్తాపంతో నా తల్లిదండ్రులను కలుద్దాం అనుకున్నాను. మా ఊరు బయలుదేరి వెళ్ళాను. అమ్మ నాన్నలకు నేను ఒక్కదాన్నే కూతుర్ని. చిన్నప్పటి నుంచి చాలా ముద్దుగా పెంచారు. కోరినది కళ్ళ ముందు ఉంచేవారు. అమ్మ చేతి గోరుముద్దలు, నాన్న ప్రేమ కళ్ళ ముందు కదిలాయి. నేను అరవింద్తో కొత్త జీవితంతో తల్లి తండ్రిని కొద్దిగా మర్చిపోయాను. వాళ్ళు మాత్రం అదే ఊరు, అవే జ్ఞాపకాలతో చాలా కుమిలిపోయారని తెలిసింది. సంవత్సరం క్రితం అమ్మ గుండెపోటుతో చనిపోయిందని తెలిసింది. నాన్న అనారోగ్యంతో రెండు నెలల క్రితం చనిపోయారని తెలిసింది. ఊర్లోకి వెళ్ళిన నన్ను బంధువులు అసహించుకున్నారు. నా మూలంగానే నా తల్లిదండ్రులు చిన్న వయసులో చనిపోయారని నిందించారు. వృద్ధాప్యంలో ఆసరాగా ఉంటుంది అనుకున్న కూతురు గుండెలపై తన్నేసి తన దారిని తను చూసుకుంది అని అందరూ అంటుంటే మానసిక వేదనతో కుంగిపోయారని అర్థమైంది. అసలు నిజం వాళ్లకు ఇంత బాధ పెట్టిన నన్ను ఆ దేవుడు మరింత శిక్షకు గురి చేశారని వాళ్ళకి తెలియదు. అన్నీ తానే అనుకున్న అరవింద్ చనిపోయాడు. అమ్మా నాన్న లేరు. ఇక నా బాధ అంతా ఇంత కాదు.
ఇక తిరిగి ఎటు వెళ్ళాలో దిక్కుతోచక నేను బెంగళూరుకు వెళ్తూ మధ్యలో దిగి ఈ రైల్వే స్టేషన్లో ఉండగా ఎవరో తరుముతూ వచ్చారు. భయంతో మీ ఇంటి వద్దకు వచ్చాను. ఇది అమ్మ నా పరిస్థితి. ఇప్పుడు మీరే నా సమస్యకు పరిష్కారం చూపించగలరు అంది. కామాక్షమ్మకు మహిమ గురించి విన్నాక చాలా బాధ అనిపించింది. చూడమ్మా, నాకు కూడా ఎవరూ లేరు. నిన్ను నాకు దేవుడిచ్చిన బిడ్డ అనుకుంటాను. ఇక్కడే ఉండిపో. ఈ వయసులో నాకు కూడా నీ తోడు మంచి ధైర్యాన్ని ఇస్తుంది అంటూ అక్కున చేర్చుకుంది. మరుసటి రోజు నుండి మహిమను ఊరిలో తమ దూర బంధువుల అమ్మాయిగా పరిచయం చేసింది. రోజు ఉదయాన్నే కామాక్షమ్మ కంటే ముందుగానే మహిమ నిద్రలేస్తుంది. లేచి టిఫిన్కు సిద్ధం చేస్తుంది. ఇంటి పనులు కూడా చకచకా చేస్తుంది. ఇంటి పనుల్లో కోటి ఇంకా కోటి వాళ్ళ అక్క రమ కూడా సాయంగా ఉంటుంది. మాటల మధ్యలో కోటి కామాక్షమ్మ గురించి చెప్పాడు. కామాక్షమ్మది చిన్నప్పటి నుంచి ఈ ఊరే. మేనమామ శంకరయ్యతో పెళ్ళి. శంకరయ్య ఊరికి పెద్ద మనిషిగా ఉంటూ ఊరి కష్టాల్లో ముందుండేవాడు. ఒకరోజు అర్ధరాత్రి దేవాలయంలో విగ్రహాలు ఎవరో దొంగతనం చేస్తూ ఉండగా వెళ్ళి వాళ్లను అడ్డుకునే క్రమంలో ప్రాణాలు కోల్పోయాడు. చిన్న వయసులోనే భర్తను కోల్పోయిన కామాక్షమ్మ మరలా పెళ్లి చేసుకోలేదు. తన తల్లిదండ్రులతో అదే ఊరిలో ఉంటుంది. వాళ్ళు కూడా చనిపోయి పది సంవత్సరాల పైన అయిపోయింది. ఎవరో అనాథ పాప దొరికితే పెంచి పోషించింది. చివరకు ఆ అమ్మాయి తరపు బంధువులు వచ్చి ఆ పిల్లను తీసుకుని వెళ్ళిపోయారు. ఇక అప్పటి నుంచి ఒంటరిగానే ఉంటుంది. వర్షాలు బాగా పడినప్పుడు మాత్రం వరిమడిలో నాట్లు వేసి వరి పండించేది. ఇంకా నాలుగు ఎనుములు, మూడు ఆవులు, రెండు కాడెడ్లు ఉన్నాయి. వాటిని కూడా కామాక్షమ్మ దగ్గరలోని అడవులకు మేతకు తోలుకెళ్ళేది. కోటి రమ కూడా సాయంగా ఉండేవారు. ఎవరి దగ్గర చెయ్యి చాచకుండా ఆత్మాభిమానంగా బతికేది. ఉన్నంతలో సాయంగా తోటివారి కష్టాన్ని పంచుకుంటూ ఊర్లో మంచి పేరుతో జీవిస్తుంది. ఇవన్నీ తెలిసాక మహిమకు కామాక్షమ్మ పట్ల ఇంకా గౌరవం పెరిగింది. కామాక్షమ్మ గారికి ఉన్న పన్నెండు ఎకరాల చేనులో మామిడి, సపోటా చెట్లు నాటించి బోరు వేయించింది మహిమ. మహిమ బాబు కూడా ముద్దు ముద్దుగా మాటలతో కామాక్షమ్మకు దగ్గరైపోయాడు. చూస్తుండగానే ఆ ఇల్లు నందనవనం అయిపోయింది. మహిమ టైలరింగ్ నేర్చుకుంది. ఆ గ్రామంలోనే కొంతమంది మహిళలకు ట్రైనింగ్ సెంటర్ ఏర్పాట్లు చేసింది. బాబుని దగ్గరలోనే స్కూల్లో జాయిన్ చేసింది. కామాక్షమ్మ మహిమకు రెండో పెళ్లి చేసే ప్రస్తావన తీసుకొచ్చింది. మహిమ బాబే తన లోకం అని సున్నితంగా రెండో పెళ్లిని తిరస్కరించింది. చూస్తుండగానే కామాక్షమ్మ, మహిమ ఇద్దరి జీవితాలు సంతోషంగా మారిపోయాయి. ఆర్థికంగా నిలదొక్కున్నారు. మంచి జీవితం మొదలైంది. నిజానికి కష్టాల్లో ఉన్న సాటి మనుషులకు తోడుగా అందించే బంధం ఎంత బాగుంటుంది. కానీ అంతటి బంధాన్ని మనం అందివ్వాలంటే అంతకంటే ఎక్కువగా ఎదుటివారు మనకు నమ్మకంను అందించగలగాలి. మనసులో స్వార్థం లేని బంధం, అది కూడా ఇద్దరు కొత్త వ్యక్తుల మధ్య ఏర్పడడం అదృష్టం. ఆ నమ్మకం, ఓదార్పు, అదృష్టం కామాక్షమ్మ, మహిమ ఇద్దరిలోనూ ఉంది. అందుకే జీవితం సుఖమయం అయ్యింది. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.